ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. వారాహిదేవి నవరాత్రిలో భాగంగా అమ్మవారికి నేను మట్టి గాజుల అలంకరణ చేశాను. మట్టి గాజుల మాలని రెడీ చేశాను. దానికోసం అని చెప్పేసి గ్రీన్ కలర్ గాజులు, రెడ్ కలర్ గాజులు, ఈ రెండు కాంబినేషన్లో అయితే నేను అమ్మవారికి గాజుల మాలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదేమో థ్రెడ్ అయితే ఇంకా నూలు థ్రెడ్ అయితే బాగుంటుంది. నా దగ్గర ఈ లేస్ అయితే ఉంది, గ్రీన్ కలర్ లేసు. ఈ లేస్ను ఉపయోగించి అయితే నేను గాజుల మాలనైతే రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక గాజు తీసుకొని దానికి నాట్ వేసుకోవాలి, ముడి వేసుకోవాలి. ఫస్ట్ గాజుకి గట్టిగా ముడి వేసుకోవాలి, అలాగే చివరి గాజుకి ముడి వేసుకోవాలి. మధ్యలో గాజులన్నీ ముడి వేయకుండా ఒక గాజును పట్టుకొని లోపల నుంచి గాజును పెట్టి మళ్ళీ లేసుని ముడి వేయాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి క్లియర్గా అయితే చూడండి, వాటిని సరి చేసుకోవాలి. వీటికి ముడి వేయని అవసరం లేదు. ఒక గాజు తీసుకొని పైన పెట్టి దాని లోపల నుంచి మళ్ళీ ఆ లేస్ని బయటికి తీయాలి. ఇలా నీట్గా అయితే చేసుకోవాలన్నమాట. మొత్తం గాజులు అన్నింటికి అదే ప్రాసెస్. మధ్యలో గాజులు అన్నింటికి ఒక గాజు పెట్టేసి దాని లోపల నుంచి ఈ దీన్ని తీసేయడం అనమాట, లేస్ని. ఇలా అన్ని గాజులు రెడీ చేసుకోవాలి. క్రాస్గా అయితే వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేయటం వలన అయితే మాల అందంగా అయితే ఉంటుంది. ముందుగా మిగిలిన అన్ని గాజులను అలా ముడి వేసుకోవాలి. చివరన గాజుకి మటికి గట్టిగా ముడి వేయాలన్నమాట, రాకుండా బయటికి రాకుండా అయితే ముడి వేసుకోవాలి.
అమ్మవారు ఈ గాజుల మాలలో చాలా అందంగా ఉన్నారు కదూ. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ డివోషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. శ్రీమాత్రే నమః.